Hello friends, welcome back to our channel. సరిహద్దును మరింత శత్రు దుర్భేద్యంగా మార్చి రక్షణ వ్యవస్థను పటిష్టం చేయడానికి ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా మరో 100 తేజస్ MK-1J యుద్ధ విమానాలను భారత వైమానిక దళం కొనుగోలు చేయనుంది. కాలం చెల్లిన MiG-21 యుద్ధ విమానాల స్థానంలో వీటిని కొనుగోలు చేయాలని నిర్ణయించింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్కు మరో 100 తేలికపాటి యుద్ధ విమానాలు తేజస్ మార్క్ 1Jలకు భారత వైమానిక దళం ఆర్డర్ ఇవ్వనుందని సీనియర్ రక్షణ అధికారులు తలపెట్టిన ప్రముఖ మీడియా తెలిపింది. ఏరోస్పేస్ పరిశ్రమకు సపోర్ట్ చేసేలాగా MiG-21 యుద్ధ విమానాల ఫ్లీట్ స్థానంలో మరో 100 తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలను కొనుగోలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతిపాదనలను రక్షణ మంత్రిత్వ శాఖకు సమర్పించామని, త్వరలోనే ఆమోదం లభించే అవకాశం ఉందని సీనియర్ అధికారులు తెలిపారు. రాబోయే కొన్నేళ్లలో 300 తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలు భారత వైమానిక దళంలో చేరనున్నాయి. 1J 65% కంటే ఎక్కువ స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన ఆధునిక 4+ జనరేషన్ యుద్ధ విమానం. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన active electronically scanned array radar, beyond visual range క్షిపణి, ఆధునిక electronic warfare suite, air to air ఇంధనం నింపడం సామర్థ్యాలతో తేజస్ MK-1J IAF నిర్వహణ అవసరాలను తీర్చగలదని భావిస్తున్నారు. ఇటీవల IAF chief కూడా తేజస్ మార్క్ 1J అభివృద్ధి ప్రాజెక్టును అన్ని భాగస్వామ్యులతో సమీక్షించారు. విమాన ఫ్లీట్ స్వదేశీకరణ దిశగా IAF ప్రయత్నాలకు ఇది పతాధికారిగా ఉందని వెల్లడించారు. అంతకుముందు 2021లో Indian Air Force 73 LCA Tejas Mark 1J యుద్ధ విమానాలు, 10 LCA Tejas Mark 1 శిక్షణ విమానాల కోసం 46,898 కోట్ల మేర HALతో ఒప్పందం చేసుకుంది. ఇటీవల అమెరికాతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం 2030-31 నాటికి భారత్ తయారు చేయనున్న 98 కిలో న్యూటన్ థ్రస్ట్ క్లాస్ పవర్లో GE 414 ఇంజన్లతో కూడిన తేజస్ మార్క్ 2 జెట్లు ఉత్పత్తికి మాత్రమే సిద్ధంగా ఉన్నాయని వర్గాలు తెలిపాయి. తగ్గిపోతున్న ఫైటర్ స్క్వాడ్రన్ల సంఖ్యను అరికట్టడానికి IAF ప్రయత్నిస్తోంది. ప్రస్తుతం ఇది 31కి పడిపోయింది. వాటిలో 3 పాత MiG-21 bison స్క్వాడ్రన్లు ఉన్నాయి. అవి త్వరలో వైదొలగనున్నాయి. HAL ఉత్పత్తి షెడ్యూల్లో ఎలాంటి విరామం ఉండకూడదని రక్షణ శాఖ ఉన్నత స్థాయి వర్గాలు పేర్కొన్నాయి. కోసం ఇంతకుముందు ఆర్డర్ చేసిన తర్వాత IAF ఇప్పుడు అదనంగా 100 మార్క్ 1J ఫైటర్ల కోసం ప్రకటన చేసింది. ఈ ప్రతిపాదనను రక్షణ మంత్రిత్వ శాఖ ఆమోదం కోసం సమర్పిస్తున్నట్టు తెలిపారు. 40 మార్క్ 1 యుద్ధ విమానాలకు గతంలో 8,802 కోట్లు ఆర్డర్ చేసిన తర్వాత IAF వద్ద ప్రస్తుతం 2 తేజస్ స్క్వాడ్రన్లు ఉన్నాయి.
సూలూరు బేస్లో ఫ్లయింగ్ డాగర్స్, ఫ్లయింగ్ బుల్లెట్స్ ఉన్నాయి. ఈ యుద్ధ విమానాలను ఇటీవలే తాత్కాలికంగా జమ్మూ కాశ్మీర్ బేస్లో మోహరించారు. తేజస్ మార్క్ 1J యుద్ధ విమానాలు మార్క్ 1 జెట్ల కంటే మెరుగైనవి. వాటిలో ఇప్పటికే ఉన్న యాంత్రికంగా స్టీర్డ్ రాడార్లను భర్తీ చేయడానికి AESA రాడార్లు, గాలి నుంచి గాలిలో ఇంధనం నింపే టెక్నాలజీ, దీర్ఘశ్రేణి క్షిపణులు, శత్రు రేడార్లు జామ్ చేయడానికి అధునాతన ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.